సార్ మీ పేరు?
సామినేని పూర్ణచంద్రరావు, మేడేపల్లి, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా.
ఏ ఊరు సార్ మంది? మేడపల్లి గ్రామం, ముదిగొండ మండలం. ఏ విత్తనం సార్ ఇది?
Bharathi92.
Bharathi92. ఎలా ఉంది సార్?
బాగుంది సార్ వెరైటీ. నెంబర్ కంకి బాగుంది, కంకి బారుంది, కింద పడదు, కర్ర మంచిగా ఉంది, అంతా వెరైటీ బాగుంది.
బాగుంటుంది అంటే ఏం నచ్చింది దీంట్లో మీకు?
యావరేజ్ మొత్తం కంకి మొత్తం చేను మొత్తం ఒకటే కంకి వేసింది.
చివరి దాకా వచ్చిన గింజలు
చివరి దాకా కింద వచ్చింది సన్న బెండు, సన్న బెండు చివరి దాకా కింద వచ్చింది.
సన్నబెండు
బాగుంది, వెరైటీ బాగుంది.
బాగుంది.
యావరేజ్ కంకి మొత్తం సేమ్ మొత్తం యావరేజ్ సార్ బాగా కంకేసింది.
ఎన్ని ఎకరాలు వేసారండి మీరు?
ఎకరన్నర వేసానండి.
ఎకరున్నారు. ఎంత అయిద్దండి సుమారు దిగుబడి?
60 బత్తాలు ఇద్దరు అనుకుంటున్నారు క్వింటాలు.
60 బస్తాలు అయింది. ఎట్లుందంటే చూడటానికి?
బాగుందండి, వెరైటీ బాగుంది. కింద పడుతుంది గాలి 60 క్వింటాలు ఒకప్పుడు 10 ఏళ్ళ కింద వచ్చింది, ఎప్పుడు రాలేక
ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చింది 60 క్వింటాలు ఎప్పుడైనా ఇచ్చారా? ఇంకా అప్పటి నుంచి ఎంతవరకు ఎట్లా అని చూడలే. అంటే దీని పక్కన కూడా వేరే రకం వేశారు కదా మీరు, అది ఎట్లుంది?
రాలే రాలే అసలు. అది అంత నాణ్యంగా ఏం లేదు.
అంత నాణ్యంగా ఏం లేదు.
అది వంపనుంది కానీ లోన కంకి లేదు.
చూడండి నెట్టేసింది ఒక్కోటి.
అది అసలు యావరేజ్ కంకి అసలు తిరుగు లేకుండా వేసింది.
లోపల కూడా అంత ఉంది.
అసలు ఎక్కడ పోయినా సమానంగా ఉన్నాయి కంటలు కూడా.
లోన బయట అసలు ఏదికైనా సమానంగా అన్ని కర్రలు సమానంగా కంకేసింది. ఇదే చూసినా బాగుంది,
కొంచెం ఇది ఎరగదీసినాం, ఎట్లా చూద్దాం.
చూడండి బాగుంది వెరైటీ.
మొల శాతం కూడా ఉంది,
ఇది మొలక శాతం సూపర్గా మొలిచింది, మొలక శాతం తిరుగు లేకుండా మొలిచింది.
మొల శాతం ఎలా ఉంది? మొల శాతం కూడా బాగా మొలిసింది.
బాగుంది. అది పచ్చడి పురుగు కూడా చాలా తక్కువ,
పురుగు కూడా తక్కువ ఉంది, పురుగు శాతం
కత్తిరి పురుగు
తక్కువ పురుగు లేదు,
తక్కువ ఉంది.
వెండి తెగులు ఏమైనా ఉందా?
పురుగు అసలు లేదు, ఎంత అసలు లేదు.
వెండి తెగులు అసలు లేదు.
ఇంత రాలేదు.
అది ఆ భూమికి వచ్చింది ఇప్పుడు, దానికి వచ్చింది. ఇది ఎప్పుడు రావాలి, దీనికి రావాలా?
ఎప్పుడు దీనికి రావాల్సింది రాలా?
ఇంతకుముందు వచ్చేది.
రాలే.
ఎప్పుడు వస్తుంది చేనికి?
అవుతుంది.
ఈ సంవత్సరం వచ్చిందా?
వచ్చే కారు పెట్టి పని చేసాను, ఈ సంవత్సరం రాలే.
ఈ సంవత్సరం కొత్తగా వేశారు.
కొత్తగా వేసాను.
బెండి కూడా ఉంది,
ఇంకోండి బెండు,
బెండు సన్నం నీ అనగా బెండు సన్నం అని చెప్తున్నాను, బెండు సన్నం అని,
బెండు కూడా చూడండి ఎంత చిన్నగా అంటే చాలా చిన్నది.
చాలా సన్నం బెండు చెప్తున్నా ఉందిగా. తెల్ల బెండు బాగుంది వెరైటీ, సన్న బెండు బాగుంది. కంకి కొసగాల పట్టింది.
గింజ కూడా బాగుంది,
14 సార్లు ఉన్నట్టుంది
ఇదిగోండి
గింజ కూడా బాగుంది,
కానీ, 14 సార్లు ఉన్నట్టుందిగా, 14 16
14, 16. ఇంకో బెండు చూడండి చిన్నగా ఉందండి.
సన్నగా ఉంది, సన్నగా చాలా సన్నగా ఉంది.
బెండు ఎంత ఉందండి?
అంతే వరంగల్ బెండు సన్నగా ఉంది.
అరంగలం.
ఈదిగా అయ్యేది కాబట్టి బాగుంది, పిండి
గింజలు కూడా పర్లేదు మంచిగా ఉంది. పిండి కూడా చూడండి,
గింజ కూడా బాగా గట్టిగా ఉందండి, వెయిట్ కూడా ఉంది.
బాగుంది, గట్టిగా ఉన్నాయి, కింద కూడా బాగుంది.
ఎక్కడ చూసినా కానీ మంచిగా ఉంది.
అసలు కంకి ఎక్కడైనా తీసుకోవట్లేదు ఇక నువ్వు జరిగిపోయినా
అసలు కొస మధ్యలోకి వచ్చిన ఇప్పుడు మన పొలంలోకి ఆడ కూడా చూడండి, అసలు వదిలేయటం అనేది లేదు.
లేదు లేదు, కొసగల పట్టింది.
కొస వదిలేయటం అనేది లేదు అసలు.
లేదు లేదు, మంచిగా వేసింది, బాగుంది, వెరైటీ బాగుంది.
మంచిగా వేసింది. వేసుకోవచ్చు అంటారా రైతులందరూ?
వేసుకోవచ్చు, డౌట్
మీరు రైతుకి ఇచ్చే సూచన ఏంది ఈ విత్తనం మీద?
విత్తనం పెట్టుకోవచ్చు, మంచిగా ఉంటుంది, వెరైటీ మంచి పెట్టుకోవచ్చు, వేయచ్చు, మొత్తం వేయచ్చు, మొత్తం వేయచ్చు, మొత్తం వేయచ్చు.
ఇప్పుడు నేను 10 ఎకరాలు వేయదలుచుకున్నా, సుమారు ఎంత పెట్టుకోవచ్చు దీన్ని? మొత్తం వేయచ్చు. ఏందంత నమ్మకం మీకు?
మాకు చెప్తుందిగా పంట చూస్తే అర్థమైంది. మొత్తం వేసుకోవచ్చు.
అంటే ఏం నచ్చింది?
మాకు విత్తనం మొలక నచ్చింది, కంకి నచ్చింది,
కలరు
మొల శాతం ఎంత మొలుస్తుందంటే 100 గింజలకి?
బాగా మంచిగా 100కు 100 బాగానే అంతా మొలిచింది.
వంద కొంత మొలిచినాయి, తిరగలేదు.
100 కొంత మొలిచింది, తిరిగలేదు. మంచి వెరైటీ.
మంచి వెరైటీ. కొంచెం కింద కూడా పడదండి ఇది విత్తనం.
పడదు. మేము కూడా అసలు వడబెట్టలే, వడబెడితే బాగుండేది కానీ వడబెట్టలే. బాగుంది వెరైటీ, బాగుంది. నాకు నచ్చింది. ఎందుకంటే అంత ఎత్తు పోయి కొంత ఎత్తు రాలే, రాలే రాలే.
వెండి తీగలు కూడా ఇంతకు ముందు వచ్చింది కానీ ఇప్పుడైతే రాలా, ఏడు రాలా. ప్రతి సంవత్సరం వచ్చింది చేలో.
ప్రతి సంవత్సరం వస్తుంది, తెగులు రాలే. కింద పడుతుంది, కింద పడుతుంది మాది ఎప్పుడైనా కింద పడి మా మొక్కజొన్న కింద పడిన రోజులు లేవు అసలు.
కింద పడిన రోజులు లేవు.
అసలు నీ వ్యవసాయం మీద కింద పడుతుంది. 20 ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తానా, కింద పడిన రోజు లేదు. ఎప్పుడు కింద పడాల్సిందే.
ఇప్పుడు పక్క చేను కూడా పడ్డది, ఇది బల్ల.
కానీ కింద పడలే, ఇది పడలే, అది పచ్చి పడది.
అది పచ్చిలోనే పడ్డది.
అసలు మా చేను ఎప్పుడు కింద పడాలి లెక్క, అసలు లెక్క అది.
ఇది 110 రోజులు దీనికి
అసలు మా ఎప్పుడు కింద పడాలి ఎందుకు పడలే, ఇప్పుడే కింద పడుతుంది మాది.
ఈ సంవత్సరం బల్ల.
కింద పడకుండా లేదు, ఎరం లేదు, మా వ్యవసాయం లేదు.
రైతులందరూ వేసుకోవచ్చు కండి ఈ విత్తనం ధైర్యంగా.
రైతులందరూ వేసుకోవచ్చు. నెంబర్ వెరైటీ Bharathi92 బాగుంది వెరైటీ, కానీ వేసుకోవచ్చు.
Bharathi Bharathi92. ఓకే సార్ నమస్కారం, మీ పేరు?
సామినేని పూర్ణచంద్రరావు,
ఏ ఊరు సార్ మీది?
మేడేపల్లి, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా.
మేడపల్లి గ్రామం, ముదిగొండ మండలం. ఏ రకం వేశారు మీరు ఈ సంవత్సరం?
Bharathi92 వేసామండి.
Bharathi92. ఎలా ఉంది సార్ ఈ విత్తనం?
బాగుందండి. ఎకరా వేసాము, కింద మంచిగా మొలిచింది, మంచి కర్రలా మంచిగా ఉంది, కింద పడలేదు, కంకి బాగా వేసింది. ఎకరంన్నర 65 గంటలు అయినాయండి. ఎకరం 45 చొప్పున వచ్చింది, 45 చొప్పున వచ్చింది ఎకరం.
ఎకరం 45 చొప్పున వచ్చింది. మొలక శాతం ఎలా ఉందండి?
మొలకేతం బాగుందండి, పైన ఎదుగుదల బాగుంది, గాలి కింద పడలేదు, పైన కాస్త మంచిగా ఉంది.
పైరు ఎదుగుదల బాగుంది,
మా వెరైటీ మంచిదండి, నెంబర్ 1 వెరైటీ. మంచిగా బాగా తేలింది, గింజలు బాగా తేలినాయి, కలర్ కూడా బాగున్నాయి.
కలర్ కూడా బాగుంది.
కలర్ బాగుంది, కింద కలర్ బాగుంది.
ఈ
ఎప్పుడు మాకు ఎప్పుడు దిగుబడి రాలేదండి అసలు. ఈ ఏరియాలో ఎక్కడ ఎవరు రాలేదు. ఈ చాలా ఆదర్శ ఉన్నాయి, మిగతా రకాలు ఏదైనా అంత రాలేదండి, ఇంత రాలేదు.
మిగతా ఏ రకాలు ఇంత రాలా?
మా టాప్ వచ్చిందండి మాది,
మీ పొలం అంత దిగుబడి ఎప్పుడైనా వచ్చిందా?
మా ఎప్పుడు రాలేదండి. 10 ఏళ్ళ కింద వచ్చింది, 40 వచ్చింది, ఇప్పుడు 45 వచ్చి 46 వచ్చింది.
10 ఏళ్ల క్రితం అయితే ఎకరం చొప్పున 40 క్వింటాల చొప్పున వచ్చింది.
ఇప్పుడు రాలే
ఇంతవరకు రాలా, 10 ఏళ్ళ తర్వాత వచ్చింది.
అసలు గాలి కింద పడలేదు. మెయిన్ బాగుంది, మొక్క బాగుంది, కింద పడలేదు. కంకి బాగా, కంకి ఒకటి యావరేజ్ కంకి లోనైనా కింద లేదు, కొసకల్లా పట్టినాయండి.
చివరి దాకా వచ్చినాయండి గింజలు వదిలేసినాయి ఏమన్నా? కొసదాకా పట్టినాయి. అసలు గింజ వదిలిపెట్టడం అంటే ఏం లేదు.
రెండు గింజలు వదిలిపెట్టడం తెలదు, గింజ బెండు సన్నం మంచిగా ఉంది. అసలు లోన కూడా కంకి యథా ప్రకారం వేసింది. దర్యాగా ఎన్ని రోజులు ఏమీ లేదు.
ఏమన్నా వెండ్రోగం ఏమన్నా కనపడదండి?
మా చేను ఎప్పుడు వచ్చేది టిల్లు రాలే, రాలే ఎప్పుడు వచ్చేది రాలే, టిల్లు రాలే అసలు.
ఎప్పుడు వచ్చేది ఈ సంవత్సరం రాలా. వెండ్రోగం కూడా సమర్థవంతంగా తట్టుకుంది.
సమర్థం తట్టుకుంది. గాలి పెట్టుకోవచ్చు, మంచి పెట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు చూసి అందరు పెట్టుకోవచ్చు.
పెట్టుకోదగ్గ విత్తనం అండి ఇది. ఈ విత్తనం మీద రైతుకి ఇచ్చే సూచన సలహా ఏంటండి?
నేను ముందు మళ్ళీ నేను 5 ఎకరాలు ఇదే వేస్తాను, మళ్ళీ 5 ఎకరాలు ఇదే వేస్తా, ఏదైనా ఇక 5 ఎకరాలు ఇదే వేస్తా, ఏదైనా ఇక మా శాతం బాగుంది, మంచి పెట్టుకోవచ్చు అండి.
5 ఎకరాలు వేస్తారు
5 దగ్గర 5 పెట్టుకోవచ్చు.
రైతు, పెట్టుకోదగ్గ విత్తనం. ఒక 10 ఎకరాలు వేసుకునే రైతు ఎంత పెట్టుకోవచ్చు దీన్ని?
మొత్తం పెట్టుకున్నా బాగాలేదండి, కింద అయితే పడదు.
ఈ విత్తనం గురించి మీరు 10 మందిని చెప్పగలుగుతారా?
చెప్పలేస్తామండి.
ఏం చెప్పగలుగుతారు ఈ విత్తనం మీద మీరు?
ఈ విత్తనం మంచిదని పెట్టుకోవాలి, మంచిది. 92 మంచి, కింద పట్టలేదు, కింద కంకి బాగుంటుంది, కంకి లావు ఉంటుంది, బారు ఉంటుంది. యావరేజ్ మొత్తం ఈ సన్నకారు కూడా కంకి వేస్తాను ఉంది, అసలు పోలే మధ్యలో ఏనన్నా.
ఇది పత్తి పీకకేసిందానండి లేదంటే ఏ నెలలో వేసారు మీరు?
పత్తి పీకేసినాం. 3 తారీఖు కల్లా వేసినాం, అయిపోయింది. నీళ్ళు కట్టడం కూడా అయిపోయింది.
డిసెంబర్ 3వ తారీఖు వేసారు దీన్ని.
అంతే.
పర్లేదా డిసెంబర్ నెలలో వేసిన ఎంత దిగుబడి రావటం?
డిసెంబర్ దిగుబడి బాగా వచ్చింది. ఇంకా నవంబర్లో అయితే ఇంకా వస్తుందేమో, ఇంకా బాగా వచ్చింది, ఇంకా బాగా వచ్చింది, బాగా వచ్చింది.
ఇంకా నవంబర్లో వేస్తే ఇంకా బాగా వస్తుంది. డిసెంబర్లో వేయటం వల్ల 45 వచ్చింది అప్పటికైనా కూడా.
46 వచ్చింది అసలు.
పర్లేదంటారు విత్తనం వేసుకోదగ్గది.
పర్వాలేదండి, వేసుకో తగ్గిస్తాను మంచిది. ఇంకా నవంబర్లో అయితే ఇంకా 60 కూడా రావచ్చు ఇది.
60 కూడా వస్తుంది.
ఇంకా నవంబర్లో 60 బండియాలి, దీన్ని 60 బండియాలి, 70 కూడా బండియాలి. ఎందుకంటే కంకి బాగుంది అంతే. యావరేజ్ కంకి అసలు మొత్తం ఈ కంకి చిన్నది లేదు, అసలు కంకి చిన్నది లేదు.
ఏకంగా చిన్నది లేదు,
యావరేజ్ ఒకటే మొత్తం చిన్నది ఒకటే ఉంది, బాగుంది, మంచిదండి వెరైటీ. రేగడి భూమికి ఇంకా బాగుంటుంది, రేగడి భూమికి ఇంకా రేగడి భూమి ఇంకా బాగా, మాది కొద్ది బలం తక్కువే.
మంచి వెరైటీ. రేగడ భూమిలో ఇంకా బాగుంటుంది. మీది బలం గల భూమి అంటే బలం తక్కువదా? బలం తక్కువదే.
అదే చుట్టూ మా కానీ అంత బలం కల భూమి, కనకల భూమి కాదు. ఇంకా రేగడి భూమి ఇంకా బాగా గరుపు ఇంకా బాగా అవుతుంది. మంచి బలం కల భూమి అయితే 70 కూడా తీయచ్చు ఇది. ఇంత బాగుంది వెరైటీ.
అదే అదే.